పేషెంట్ ఛాతీ పైన ఈ హ్యాండ్ అట్లా పెట్టుకుని దానిపైన సెకండ్ హ్యాండ్ అట్లా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి పంప్ చేసుకోవాలి. ఈ మొత్తం హ్యాండ్ ఛాతీ పైన.
जो हार्ट का प्रॉब्लम है, जैसा क्या क्या प्रिकॉशंस लेना और जैसे प्रिकॉशंस लेने के बाद प्रॉब्लम कैसे आ सकता है, एंड न्यूली इन्वेंटेड 18 इयर्स लोगों को भी आ रहा है, उसको कैसा अपन ये करना, ये चीज़ पूरा तांडूर आवाम के लिए बोल गया। बहुत धन्यवाद करता हूँ। और इतना दूर आने के बाद madam what you told generally sir, madam చెప్పిన దాంట్లో మనం చాలా యాక్సెప్ట్ చేయాల్సిందంటే షుగర్ వచ్చినా బీపీ వచ్చినా యాక్సెప్టెన్స్ లేదు మన దగ్గర. డయాబెటీస్ వచ్చినా డ్రగ్ తీసుకోవాలంటే ఇంకో డీకు రెడీ ఉండాలి, అది death. If you have first D with diabetes, you are not accepting second D, that is drugs, then you ready for the 3D, that is death. So always acceptance is more important than ఇది. మన తాతలు మన తండ్రులు కష్టపడ్డారు, మనం కష్టపడటం లేదు. మన జెనెటికల్ ఫ్యాక్టర్ల వాళ్ళకు కష్టపడి అన్ని చేసుకోవాలి, వాళ్ళ ఫుడ్ ఆల్టరేషన్ అయింది, వాళ్ళ మెంటల్ స్ట్రెస్ లేదు, ప్రశాంతంగా జీవితం. మన దగ్గర present situation scenario is totally different. తన మహేష్ గారు అడిగింది కరెక్టే. ఒక మహావీర్ హాస్పిటల్లో 18 ఇయర్స్ అమ్మాయి డాక్టర్ చనిపోయింది. అది కొద్దిగా ఆలోచించదగ్గ విషయం. What could the reason behind it? కాకపోతే ఫ్యామిలీ ఇష్యూ ఉండొచ్చు, హైపర్ కొలెస్ట్రాల్ ఉండొచ్చు, సో మెనీ రీజన్. కాదు మనం బ్యాడ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ రీసెర్చ్ చేద్దామన్న పోస్ట్ మార్టం చెప్పారు. That is also very bad thing. Post mortem is nothing, just మనం అక్కడ ఉన్న హార్ట్లో ఇది తీసుకుంటాము, లేదా బ్లడ్ తీసుకుంటాము, శాంపుల్ తీసుకుంటాము అక్కడ హార్ట్లో, కానీ అది యాక్సెప్ట్ చేయరు. దీనివల్ల మన ఇండియాలో ఇంకా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఒకసారి ఎందుకు చనిపోయిండు 18 ఇయర్స్ అనే దానికి మనం రీసెర్చ్ చేయాలంటే పోస్ట్ మార్టం చేయాలి. కానీ పోస్ట్ మార్టం ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు? యాక్సెప్ట్ చేయరు. ఎంతమంది షుగర్ యాక్సెప్ట్ చేస్తారు? ఎంతమంది బీపీ యాక్సెప్ట్ చేస్తారు? ఇవన్నీ యాక్సెప్టెన్స్ వచ్చినప్పుడే రియాలిటీకి మనం దగ్గర అవుతాం. ఇప్పుడు వచ్చింది పోదు. షుగర్ ఒకసారి వచ్చిందంటే మ్యారేజ్ చేసుకున్నట్టే మళ్ళీ ఉండిపోవాల్సింది. బీపీ వచ్చిందంటే, కానీ అది దాన్ని కంట్రోల్ పెట్టుకుంటే షుగర్ బీపీ చాలా సేఫ్. కానీ దాన్ని యాక్సెప్ట్ చేసే గుణాన్ని మనం తెచ్చుకున్నప్పుడే మనం దాన్ని డామినేట్ చేయగలుగుతాం. మూడోది ఏంటంటే చాలా సింపుల్, ఇవన్నీ మన చేతిలో, మేడం చెప్పిన ఇవన్నీ మన చేతిలో ఉన్న పని. ఎక్సర్సైజ్ చేయడం మనం చేసుకోవచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ మనం చేసుకోవచ్చు, యోగా మనం చేసుకోవచ్చు. ఇదేం లక్షల కోట్లు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. బట్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం లక్షల కోట్లు పెట్టాల్సి వస్తుంది. So when simples are going, simply going థింగ్స్ను మనము ల్యాక్స్ క్రోర్స్ దగ్గర తెచ్చుకుంటాం. So primarily prevention is better than cure అన్నట్టు ప్రివెన్షన్ అనేది ప్రైమరీ ఎలిమెంట్గా తీసుకున్నప్పుడే, మనం యాక్సెప్టెన్స్ తీసుకున్నప్పుడే మనం ఇవన్నీ మనం సాల్వ్ చేయగలుగుతాం. సో
అంటే మనకు ఇంత బిజీ షెడ్యూల్లో ప్రీషియస్ టైం ఇచ్చినటువంటి మేడంకు మన తాండూరు తరఫున నిజంగా కరతాళ ధ్వనులతో మనం, ఎందుకంటే చాలా టైం మేడం ఇచ్చింది.
ఆ తర్వాత కూడా ఏంటంటే అన్ని డౌట్స్ కూడా క్లియర్ చేశారు మేడం. వాస్తవంగా అంటే మనకి ఎందుకు ఈ ప్రోగ్రామ్ మనం పెట్టినామంటే చాలా మందికి చాలా డౌట్ ఉండొచ్చు, ఎందుకు పెడుతున్నాం సార్. మన కాన్సెప్ట్ ఏంటంటే యువత మాతో ఉన్నోళ్ళు సడన్ గా నిన్న కనిపించిన వాళ్ళు ఈరోజు మొత్తం కూడా మాయమవుతా ఉన్నారు. తాండూరులో వాస్తవంగా చౌరస్తా నుంచి పోవాలంటే భయమయ్యే పరిస్థితికి వచ్చింది. అంటే ఎవరు ఏ టైంలో ఫోటోగా మారుతారు అని చెప్పి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందరికీ అవేర్నెస్ ఉంది, అందరు యాక్టివ్ ఉంటున్నారు, అందరికీ అవేర్నెస్ ఉంది. ఇక్కడ మన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం డాక్టర్ దగ్గరకు పోకుండా యూట్యూబ్ని గూగుల్ని నమ్ముతున్నాం. నమ్మే అది కూడా కంప్లెక్షన్స్ ఉంటాయి. అది ఒక డాక్టర్ ఒకలాగా చెప్తారు, ఇంకో డాక్టర్ ఒకలాగా చెప్తారు. బై డాక్టర్ యాక్చువల్లీ ఒక డాక్టర్ చెప్తే అది వేరే ఉంటుంది. కాబట్టి ఆ శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అన్నట్లు డాక్టర్ చెప్తేనే దానికి ఒక వాల్యూ ఉంటుంది. దాంట్లో మనం శరత్ సార్కి మనం ఈ ఆలోచన షేర్ చేయడం జరిగింది. మేడం టైం తీసుకోవడం, ఇంత ప్రీషియస్ టైంలో మేడం టైం ఇవ్వడం వాస్తవం. Once again madam, thank you very much for your concern. ఇంకోటి ఏంటంటే మనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా అంటే తాండూరు కోసం మీరు కూడా ఉంటారు, ఆ ధైర్యం అయితే మాకుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ అవగాహన కార్యక్రమాలు మీరు చేపట్టాలి, లేదా మేము చేపడితే మీరు సహకారం అన్నా చేయండి. మీరే కావచ్చు, లేకపోతే సంఘాలు కావచ్చు, రాజన్న కావచ్చు, ఇంకా అందరు కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నది మన కోసం మనం చేసుకుంటున్నాం. ఒక ఆరోగ్య తాండూరు నిర్మించుకోవడానికి ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి అంటే కల్తీ ఆహారం, కలుషిత వాతావరణం ఉంది, మెంటల్ టెన్షన్స్. వాస్తవంగా మెంటల్ టెన్షన్స్ చాలా లైట్గా మనం తీసుకుంటున్నాం. We are taking very light the mental tensions. అంటే ఇంకా ఎట్లుంటుండే అంటే ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్తుండే, షేర్ చేసుకుంటుండే, ఆ బాధ తగ్గుతుండే. ఇప్పుడు మనకు భయం ఏమైందంటే పక్కన చెప్తే మనం ఏడ చులకన చూస్తారు, పక్కన చెప్తే ఏడ బాధ అనిపిస్తున్న పరిస్థితుల్లో ఎవరు మనం షేర్ చేసుకుంటున్నాం. చాలా మంది వాస్తవంగా చెప్తున్నా, చాలా మందికి మెంటల్ టెన్షన్స్ వస్తున్నాయి, చాలా మంది ఇది బయటికి చెప్పలేకపోతున్నారు. అంత అయిపోయిన తర్వాత తెలుస్తా ఉన్నది. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా కూడా ఒక ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉంటారు, రియల్ ఫ్రెండ్స్, ట్రూ ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉంటారు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లాస్ట్ ప్రాణం మీద తెచ్చుకోకండి, చెప్పండి. చెప్తే ఏమైతుందంటే వాళ్ళు సజెషన్ ఇస్తారు. ఇంకోటి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఏంటంటే ఎవరైనా మనకు ఒక సమస్య చెప్తే ఆ సమస్యను రిసీవ్ చేసుకుని దాని పరిష్కార మార్గం మనం చెప్పాలి. పరిష్కార మార్గం చెప్పకపోయినా పర్లేదు కానీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే చాలా మందికి ఏమవుతున్నదంటే ఎవరైనా సమస్య చెప్తే వాళ్ళ పని అయిపోయిందని మనం చెప్తా ఉన్నాం. కాబట్టి సమస్య చెప్పిన అందరికీ సమస్యలు వస్తాయి. ఈరోజు నాకు వస్తుంది, రేపు మీకు వస్తుంది, రేపు ఇంకోనికి వస్తుంది. కాబట్టి సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కారం చేయకపోయినా పర్లేదు కానీ ఆ సమస్యను జటిలం చేయటట్టు మాత్రం తీసుకురాకండి. ఇంకోటి ఏమైందంటే ఎవరైనా మనకు సమస్య చెప్తే ఆ సమస్యను మనం 10 మందికి అందరికీ చెప్తా ఉన్నాం, మనం ఇంకెక్క బాధ పెడుతున్నాం మనం. కాబట్టి అవన్నీ లేకుండా మనం చూసుకొని, ఇంకోటి మేడం చెప్పినట్లు వాస్తవంగా కూడా చాలా ఏం చేస్తున్నామంటే లైట్గా తీసుకుంటున్నాం. అందరికీ అవేర్నెస్ ఉంది, అందరు ఎడ్యుకేటెడ్, కానీ చాలా లైట్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆ భయంతోనే మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒకసారి మనం రిమైండ్ చేయడం, అందరికీ అన్నీ తెలుసు, ఒకసారి మళ్ళీ రిమైండ్ చేయడం ఏంటంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి పైన ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఎంత డబ్బున్నా ఏమున్నా కూడా కుటుంబం ఆధారపడి ఉంటుంది. మనం లేని లోటు ఎవరు తీర్చలేరు. కాబట్టి ఆ కుటుంబం కోసం మనం ఉండాలి. ఏ మాత్రం మనకు డౌట్ వచ్చినా, ఏ మాత్రం ఇది వచ్చినా కూడా దాన్ని మొత్తం క్లియర్ చేసుకునే పరిస్థితిలో మనం ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం ముందరకు పోవాలని భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇది అవగాహన కార్యక్రమం ఒకటి మనం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా హెల్త్ అవేర్నెస్ సంబంధించి కావచ్చు, ఆ తాండూరు డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా మనం తీసుకుంటాం. ఇలాంటి డాక్టర్లు ప్రోత్సహిస్తే ఖచ్చితంగా కూడా, ఎందుకంటే మేడం ఈ ఇయర్ Times of India icon health care award కూడా మేడం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంత వాస్తవంగా ఒక డాక్టర్ అంటే ఎట్లుంటారంటే టైం ఇవ్వడం అంటే మనం చూస్తూ ఉంటాం చాలా మటుకు. జయప్రసాద్ సార్ కూడా ఆ కోవలో ఉండడు, మేడం కూడా ఆ కోవలో లేదు. డాక్టర్ అంటే కలవనికి పోయేటప్పుడు ఎట్లా చేస్తారు, ఆగండి ఎట్లా అని చెప్తారు మొత్తానికి. సారే నాకు 5 సార్లు ఫోన్ చేసి నిన్నటి నుంచి వాస్తవంగా ఏ టైము ఏం సంగతి నేను చెప్తాను ఏం చేయాలని చెప్పి. మేడం కూడా వాస్తవంగా మేడంకి ఒకసారి కూడా మేము ఫోన్ చేయాలి. శరత్ సార్ కాంటాక్ట్ అయ్యండి, ఒకసారి ఫోన్ చేస్తే మేడమే డైరెక్ట్ వచ్చేసింది. అలాగే తాండూరు తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అంటే ధన్యవాదాలు చెప్పడం అంటే అర్థం ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటామని చెప్పడం. అంటే ఇప్పుడు ఆమె చెప్పిన సజెషన్స్ మనం పాటిస్తేనే ఆమెకు మనం నిజంగా thank you చెప్పినట్లయితుంది. కాబట్టి సార్ కూడా నిజంగా కూడా భవిష్యత్తులో మీకు IMA president మా తాండూరు వెనుక ఉండని మనం చెప్పలేక, ఎందుకంటే మీరు భవిష్యత్తులో ప్రోగ్రామ్ తీసుకోండి సార్. ఏమున్నా కూడా అంటే వాస్తవంగా ఏమవుతుందంటే ఒక డాక్టర్ దేవునిలాగా అనుకుంటాం మనం. రాత్రి ఏ ఆపద వచ్చినా ఒక డాక్టర్ ఫోన్ లేపితే చాలు అని మనం అనుకుంటాం. కాబట్టి అదొకటి మీరు చూడండి. యువజాగృతి తరఫు నుంచి కూడా ఇంకా భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు కూడా చేపడతాం. మీరు కూడా మీ విలువైన సమయాన్ని ఇచ్చిండ్రు, అంటే మీరు కూడా సహకరించిండ్రు. కొంచెం లేట్ అయి ఉండొచ్చు, కొంచెం ఇబ్బంది జరిగి ఉండొచ్చు.
నిజంగా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు పర్యాద రామకృష్ణ గారు. ఎప్పుడు కూడా తాండూరులో కాదు దేశంలో కూడా అంతా కూడా ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ఒక సోషల్ మీడియా ద్వారా మా మానవుల గురించి గొప్పగా వివరిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఒక ఎట్లాంటి కార్యక్రమం తీసుకున్నారంటే నాతో పాటు తాండూరులో ఉన్న యువత అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకున్నాడు. ఆయనకు యావత్తు తాండూరు తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి డాక్టర్ జయప్రసాద్ సార్ గారు నాకు చాలా ఏళ్ళ నుంచి కూడా చాలా పరిచయం. మరి ఆయన 24 అవర్స్ సర్వీస్ ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏం చెప్పినా ఆయన అవైలబుల్ లేకున్నా కానీ నేను ఇక్కడ ఉంటాను, నేను ఇది చేస్తుంటా, నేను చెప్తా అని చెప్పేసి ప్రాపర్గా గైడ్ ఇచ్చి గైడ్ లైన్ చేస్తూ ఉంటాడు అందరికీ. మరి ముఖ్యంగా ఈ ఆయన హాస్పిటల్లో కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ కూడా కాబట్టి చాలా రకాల కరోనా టైంలో కూడా చాలా మంది చాలా రకాల హెల్ప్ చేశారు. మరి తాండూరులో ఒక ఆయనకి బీదల డాక్టర్ అని కూడా పేరుంది. ఆ పేరు ఇంకా ఇలాగే కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా తాండూరుకి మరి ఎవరైతే కార్డియాలజిస్ట్ మేడం గారు ఉన్నారో మరి ఇక్కడ రావడము, ఆమె సందేశం ఇవ్వడము యావత్ తాండూరు తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యావత్ అందరి తరఫు నుంచి కూడా రామకృష్ణ గారిని సన్మానిస్తున్నారని చెప్పేసి.
కార్యక్రమం నిర్వహించడానికి నేను ఒక్కనే కాదు, ఆలోచన పంచుకున్నప్పుడు వాస్తవంగా ఫస్ట్ నాకు రెస్పాండ్ అయింది శరత్ సార్, డాక్టర్ శరత్ సార్. సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ తర్వాత మేడం టైం ఇవ్వడం, దాంతోపాటు టీం అంతా కూడా పనిచేయడం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఎవరు చేయడు, ఆలోచన పంచుకోవడం వేరే, దానికి సపోర్ట్ చేయడం వేరే. అందరూ కూడా నిలబడ్డ వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసింది.